బొట్టు పెట్టుకొని వచ్చిన విద్యార్థులపై దాడి చేసిన సంఘటన రంగారెడ్డి జిల్లా ఎల్బీనగర్ నియోజకవర్గంలో గల పెద్దంబర్పేట కంటూర్ షైన్ స్కూల్లో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే ప్రిన్సిపల్ అత్యుత్సాహంతో ప్రవర్తించి బొట్టు పెట్టుకుని వచ్చిన విద్యార్థులను చితకబాదాడని, స్కూల్లో ప్రేయర్ చేసే సమయంలో లైన్లో ఉన్న విద్యార్థుల వద్దకు వెళ్లి బొట్టు ఎందుకు పెట్టుకున్నావు అంటూ బలవంతంగా వాష్రూమ్లోకి తీసుకెళ్లి బొట్టు తీయించాడని విద్యార్థులు కంప్లైంట్ ఇవ్వగా, ఈ చర్యపై తల్లిదండ్రులు, హిందూ సంఘాలు స్కూల్ వద్దకు చేరుకుని ప్రిన్సిపల్ తీరుపై స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. దీంతో ఈ రోజు ప్రిన్సిపల్ రాలేదని తప్పించుకునే ప్రయత్నం స్కూల్ యాజమాన్యం చేసింది. స్కూల్ ప్రిన్సిపల్ లక్ష్మయ్యపై చర్యలు తీసుకుని మళ్లీ ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలని, సనాతన ధర్మానికి విరుద్ధంగా నడుస్తున్న స్కూల్ మూసేసే వరకు ఊరుకునే ప్రసక్తే లేదని హిందూ సంఘాలు హెచ్చరించాయి. అనంతరం యాజమాన్యం స్పందించి ప్రిన్సిపల్ను విధుల నుండి తీసివేయడం జరిగింది.
మధ్యాహ్నం వరకు వెయిట్ చేయడం కాదమ్మా. మీకంటే పని లేకుండా మాకు పని ఉంటుంది కదా. పని లేకపోవడం ఈడ. మీరు ఎక్కడ టైం రావడానికి? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మేడం. బాకీలో బాధ ఉండదు. బాకీలో బాధ మేడం, మేడం.
ఒకటే, అదంతా కాదు. అతన్ని మీరు మీ ఇన్స్టిట్యూషన్లో మీరు ఏం జరుగుతుంది? మేము వచ్చి నాలుగు సార్లు రిపీటెడ్ అఫెండర్ అని తెలిసినాక దాకా మేము వచ్చేదాకా మీరేం చేస్తుండ్రు?
అది నిజంగా నేను చెప్పింది కూడా అదే.
మరి మీరేం చేస్తుండ్రు సార్?
తెలియదు. ఎందుకంటే నేను అసెంబ్లీలో ఉన్నాను. నేను అసెంబ్లీలో
మేము అసెంబ్లీలో మేము అదే పని కాదు ఉండం. మాకేమి కార్పొరేటర్లు, కౌన్సిలర్లు మేము.
ఇవాళ ఇట్లా జరిగింది.
సస్పెండ్ చేయండి మాకు. కాదు, ఓరల్గా కాదు, మాకు రిటన్ ఇవ్వండి, రిటన్ ఇవ్వండి.
ఓకే, డెఫినెట్గా.
ఇవ్వండి.
ప్రూఫ్ కోసం సీసీ ఫుటేజ్ ఉండాలి. అది వన్ మంత్ నుంచి మెయింటైన్ చేయకుండా ఏం చేస్తారు సార్ మీరు? ఇద్దరు పిల్లలు కొట్లాడతారు.
Already it was raised అండి, ఇది ఆ కంప్లైంట్.
సార్, వన్ మంత్ అవుతుంది సార్ అది.
రేజ్ చేసాం.
వన్ మంత్ రేజ్ కావడం ఏంటి సార్ అది?
చెప్పి వాళ్ళు.
అరే వాడు కాకపోతే వేరే వాడిని పెట్టుకోవాలి సార్ మీరు.
చెప్తున్నారే కానీ రావటం. నిన్న కూడా అడిగాను నేను అతన్ని, నిన్న కూడా అడిగాను నేను అది కూడా ఆ విషయం గురించి.
అది కాదు సార్, 1 మంత్ ఏదైనా ఖరాబ్ అయితే ఈ రోజు రేపు ఫీజు కోసం అయితే మీరు ఇలా కట్టకపోతే రేపు పొద్దుగాల మీరు డిమాండ్ చేసి దీన్ని లాక్కుంటారు ఫీజు.
అది ఇష్యూ సార్. ఆ మాట మాట్లాడండి.
అలాంటిది మీరు అది కాదన్న, డబ్బుల దగ్గరనే మా విధంగా ఉంటుంది. ఆ పిల్లల్ని ఏ విధంగా కొట్టినని చెప్పి చెక్ చేయడానికి మేము అడిగితే 1 మంత్ నుంచి మెయింటైన్ చేసేలేరు మీరు. సార్ ఏమైందని ఎట్లా తెలుసు చెప్పండి మాకు.
నేను
ఇది సార్ ఇప్పుడు వాడు కొట్టింది కాబట్టి ఇంటికి వచ్చి
సార్
నేను కొట్టలేదని నేను అనలేదు.
చెప్పిండు, అనుకోకుండా మధ్యలో ఏదైనా సంఘటన జరిగింది.
ఇప్పుడు సీసీ కెమెరా లేకపోయినంత మాత్రాన కొట్టలేదని నేను అనలేదే.
అది
నేను
లేదు కాదు సార్, కొట్టే దెబ్బలా చచ్చిపోతాడు.
కాదు సార్, మధ్యలో ఏదైనా జరిగి ఉంటే ఏంది, చచ్చిపోయిన
ఇప్పుడు మీరు
నేను ఏమంటున్నా,
తర్వాత ప్రాబ్లం ఏంది
కొట్టారంటున్నారు, మంచిదే కొట్టారు, కరెక్టేనండి, తప్పని నేనే ఒప్పుకుంటున్నాను కదా, నేను తప్పని నేను అంటున్నాను కదా.
కొట్టే దెబ్బ ఒక దగ్గర కాకుండా ఒక దగ్గర తాకుతుంది. ఆ పిల్లగానికి ఏమైనా అయ్యింది. నేను ఏమన్నాం సార్? అవును సార్, మేము ఏమన్నాం సార్? సార్ ఇగో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది మాకేం లేదు, ఆయన సస్పెండ్ చేయండి, ఆయన వెళ్ళిపోయండి, ఒక సారీ చెప్పిపోయండి, సస్పెండ్ చేయించి మేము వెళ్ళిపోయండి, కదా మేము వెళ్ళిపోదాం ఇక్కడ నుండి. మీకు ఇబ్బంది సార్, మీరు దీన్ని ప్రొలాంగ్ చేస్తున్నారు, మీరు దీన్ని
మీరు ఇందాకనే చెప్పారు ఆ మాట సార్, ఆయన
సార్? 1 అవర్ మీరే అడిగారు టైము,
ప్రొలాంగ్ చేస్తున్నారు, 1 అవర్ అన్నారు, మీరు దీన్ని ప్రొలాంగ్ చేసి మీరు పెద్ద ఇష్యూ చేస్తున్నారు.
మీరు 10:30కి వచ్చిన తర్వాత మీరేమంటారు సార్?
చనిపోయారు వెళ్ళారని చెప్పానా నేను
మేము
సార్
ఇందాక?
ఏమంటున్నాము, మీరు ఏమంటున్నాము అన్న
భయ్యా భయ్యా ఒక మాట
చనిపోయారని నేను చెప్పాను ఒక మాట?
మీరు 9:30కి వచ్చి అడిగినప్పుడు 10:30కి ఎగ్జాక్ట్లీ పిలిపిస్తాను మీరే చెప్పారు, మీ నోటితో చెప్పారు.
ఒక మాట ఆగండి
నేను చెప్పలేదు సార్, నేను చెప్పలేదు.
ఒక మేడం చెప్పింది, అందులో కూర్చున్న మేడం ఆమెనే చెప్పింది, నేను పిలిపిస్తే మీరు బయటకు వెళ్ళని ఫస్ట్ అన్నది ఆమె.
ఎందుకంటే ఆయన నిన్నే చెప్పారు చనిపోయారు, రేపు నేను రానండి అని అంటే
సార్.
వాడు చెప్పాలి సార్ ఒక విషయం సార్, ఇదేనే కాదు, వాడి ఇట్లా సార్ ఈ విధంగా కొట్టినా అని వాడి చెప్పాలి మీకు.
ఆ ఉద్దేశంతో కూడా చెప్పారు ఆయన.
సార్ పేరెంట్స్ వచ్చి అడిగితే ఈ మిస్టేక్ చేసిన వాడు అని చెప్పాలి. ఏం చెప్పకుండా దొంగలేక దాచుకొని పోవడం ఏంది సార్ అది?
నేను ఇందాకనే చెప్పాను కదా సార్, పొరపాటు అయింది, అది పొరపాటు అయింది, అది నేను కరెక్ట్ చేసుకుంటానన్నాను.
సార్ వీళ్ళు కూడా చదువుకున్న టీచర్స్ కూడా అసలు కొడితే వాళ్ళు ఏమంటారు, మీకెన్ని డబ్బులు?
నేను కొట్టకూడదండి, నేనే చెప్తున్నాగా కొట్టకూడదు.
అది కాదు సార్, మాట్లాడే తరీకా నేర్చుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. గురువు అన్నప్పుడు మీకెన్ని డబ్బులు ఇవ్వాలి, ప్రెసిడెంట్ డబ్బులు ఎంతమందిని ఉంటారు సార్ డబ్బులు?
100% అది, 100% అది, 100% అది నాకు డబ్బులతో కొంటానని నేనేమన్నా అన్నాను మీకు?
మీరు డబ్బుతో ఎంతమందిని కొంటారు చెప్పండి, నాకు అర్థం కాదు. మీరు మీరు పెట్టుకున్న ఫ్యాకల్టీ అంటుంది కదా, మీ ఫ్యాకల్టీ అంటుంది కదా,
సార్ మీరు కాదు సార్, మీ ఫ్యాకల్టీ మీరు ఒకటే కదా సార్, వాళ్ళు మీరు ఒకటే కదా సార్, స్టాఫ్ మీ స్టాఫ్ కదా, బయటికి వెళ్ళి వచ్చిన స్టాఫ్.
సార్ అది ఇప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లం అయిన తర్వాత problem after the problem and how to solve it అనేది there will be many amendments made.
మీకు వాళ్ళకి సంబంధం లేదా? అది
సరే సార్, మేము ఏం డిమాండ్ చేస్తున్నాం, సస్పెండ్ చేయండి, ఇదంతా ఇష్యూ వద్దు, మీరు ఈ ఆర్గ్యుమెంట్ వద్దు, మీరు సస్పెండ్ చేయండి, ఆయన పిలిపించి ఒకసారి చెప్పండి, మేము
ఇప్పుడు
సస్పెండ్ లెటర్ ఇవ్వండి, వాడిని పిలిపియండి.
వెళ్ళిపోతాం. లేదు అంటే మేము పోతాం.
ఇప్పుడు అతను చావులో ఉన్నాడు, కొంచెం కనుక్కోండి.
నేను చెప్పేది ఇందాక
మేము
అధికార వర్గం.
లేదు
సార్ కూడా అడిగారు
ఏమంటున్నాం సార్, వాడిని
సార్, సార్
అదే మాట అడిగారు,
సస్పెన్షన్ లెటర్ ఇవ్వండి,
మీరు ఇప్పుడు చెప్పారు కదా సార్, మాకు మార్నింగ్ వచ్చినాక ఏమంటే 1 అవర్లో
అతను పిలిపించండి మీకు
సరే,
వస్తాను
నేను చెప్పినా కూడా అన్నారు సారు.
కొంతమంది మిస్కమ్యూనికేషన్ కావచ్చు, మరొకటి ఉండొచ్చు.
అన్న అట్లా కాదు, అట్లా కాదు
చావు విషయంలో ఎవరు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఆయన మీద కేసు పెడదాం, మేము ఆయన మీద కంప్లైంట్ పెడదాం.
సార్. ఇవి మేము ఎన్నో ఇండ్ల నుంచి ఇంటనే ఉన్నాం సార్ ఈ స్టోరీలు వీళ్ళవి.
అట్లా కాదు, చావు విషయంలో.
ఇవాళ ఒకనాటితో కాదు సార్.
గుళ్ళ రాయంగానే పిచ్చోడు వస్తాడు,
సార్ నేను అనేది అట్లా కాదు, నేను
దాడి సార్
కాదు కాదు, ఈ టెంపుల్ మీద అటాక్ అవుతుంది, పిచ్చోళ్ళు అటాక్
ఇందాక కూడా చెప్పా
పిచ్చోడు వస్తాడు,
అవుతారు.
అట్లా కాదు
పిచ్చోడు పిచ్చోడు స్కూల్లో మేనేజ్మెంట్.
ఫలక్నుమా అటాక్ అవుతుంది, పిచ్చోళ్ళు అవుతారు. అందరు దేశంలో ఓన్లీ హిందూ ఇన్స్టిట్యూషన్ల మీదనే పిచ్చోళ్ళు వస్తారా సార్?
సార్, నేను ఒక మాట చెప్పాను
వేరే ఎక్కడ రారు, లేకపోతే వేరే ఎక్కడ సావులు రావు, ఎక్కడ బతుకులు రావు
సార్. ఇప్పుడు నాకు మేము హిందువులే కదా,
సార్. చెప్పుకోవడానికి అందరు హిందువులే సార్, చెప్పుకోవడానికి అందరు హిందువులే.
ఇది క్రిస్టియన్ కాదని నేను అనలేదు కదా. ఇది
నీవు హిందువు ఉండి నీ ఇన్స్టిట్యూషన్ లో
నేను
నీ పిల్లోనికి అన్యాయం
4
అందుకనే నేను
జరిగింది కదా.
సార్లు, ఒక్కసారి కాదు.
తప్పయిందని సార్ నేను ఒప్పుకున్నాను. నేను.